ఫ్రెండ్స్ నమస్తే, ఎలా ఉన్నారు? మీరు ఎలా ఉన్నారు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మీరు హ్యాపీగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా పేరు ఉషా. ఇవాళ బ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదామా? అందరికీ ఈరోజు గుడ్ మార్నింగ్ అండి. పొద్దున్నే తీస్తున్న బ్లాగు, పొద్దునుంచి సాయంత్రం వరకు నేనేం చేశాను అనే విషయాన్ని మీకు చెప్తాను. మా అమ్మాయి చూసారా ఫోన్ పట్టుకుని కూర్చుంది. ఈ ఫోన్ గోలేందో ఒకసారి మీతో షేర్ చేస్తాను. పిల్లలు ఇంకా లేవలేదు, మా వారు కూడా నిద్రపోతూ ఉన్నారు. ఈరోజు Friday కావడంతో కొంచెం బయటంతా మంచిగా ముగ్గు పెట్టేద్దామని స్టార్ట్ చేశాను. వీళ్ళు ఇంకా లేవలేదు కాబట్టి బయట పనుల వరకు ఫస్ట్ ముగించేద్దామని నేను, చూస్తారు కదా మా ముగ్గు బయట వేసి వచ్చాను. కానీ బండ్లకి తొక్కేసి అంతా ఖరా ఖరాబ్ ఖరాబ్ అయిపోయింది. పైన గుమ్మం ముందు కూడా ముగ్గు పెట్టానండి. ఫోన్ మా అమ్మాయి ముందు పెట్టుకుని చూస్తుంది చూసారా. ఈ ఫోన్ గోల ఏంటంటే, మేమేమి చిన్నప్పటి నుంచి, మా పిల్లలు చిన్నప్పటి నుంచి Touch phone అలవాటు ఏం చేయలేదండి. మరి వీళ్ళకి ఫోన్ వాడడం ఎలా వచ్చిందో అసలు మాకు తెలియదు. కానీ మా పిల్లలు కొంచెం పెద్ద అయిన తర్వాతే మేము ఫోన్ తీసుకున్నామండి. మాకంటే ముందే మా బజార్లో వాళ్ళు, మా చుట్టాలు, నా ఫ్రెండ్స్ అందరి దగ్గర ఫోన్ ఉండేది, Touch phone. నా దగ్గర మాత్రం చిన్న ఫోన్ ఉండేది. ఆ చిన్న ఫోను ఎక్కడన్నా function కి వెళ్ళినప్పుడు ఫోన్ వస్తే మాట్లాడాలి కదా, అందరి దగ్గర పెద్ద పెద్ద ఫోన్లు, మనకు అప్పుడు ఫోన్ వాడడం కూడా తెలియదు. అది ఎలా ఒకవేళ ఫోన్ వస్తే దాన్ని ఎలా లిఫ్ట్ చేసి మాట్లాడాలో కూడా తెలియదు, అసలు దాని గురించే మనకు తెలియదు. చిన్న ఫోనే వాడేదాన్ని. ఇలా ఫంక్షన్స్లో ఏదైనా ఫోన్ మాట్లాడాల్సి వస్తే గిల్టీగా ఫీల్ అయ్యేదాన్ని. అప్పుడు మన మైండ్ సెట్ ఎలా ఉండేదంటే, వాళ్ళని వీళ్ళని చూసి అంటే నాకు నేను తక్కువగా చేసుకొని, వాళ్ళకుందని కాదు నాకు లేదే అని బాధపడేదాన్ని. నేను ఎప్పుడు Touch phone కొనుక్కుంటానో అనే స్థాయి నుంచి ఇప్పుడు మా ఇంట్లో రెండు టచ్ ఫోన్లు ఉన్నాయి. చూసారుగా కాలం ఎంత మార్పు తెస్తుందో ప్రతి మనిషిలో. మనం వెయిట్ చేయాలంతే, అది జరగాలి, మనకి మంచి రోజులు రావాలి అని దేవుడు మన కోసం పెట్టిన ఆ టైంకి ఖచ్చితంగా ఆ మంచి అనేది జరుగుతుంది. స్టార్టింగ్లో నేను అలా బాధపడేదాన్ని. వీళ్ళు మాత్రం మా పిల్లలు ఫోన్ ముందు పెట్టుకొని తలా ఒక ఫోన్ తీసుకుంటారు. ఇంట్లో ఉన్నది రెండు ఫోన్లు అండి. కానీ ఇప్పుడు ముగ్గురు పిల్లలు ఉన్నారు కదా, మరి మూడో ఫోన్ ఎలాగా? ఒకళ్ళు టర్న్ అయిన తర్వాత ఇంకొకళ్ళు అరగంట కోసం వాళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారన్నమాట. ఇంకా పనులు సంగతి దేవుడికి ఎరుక. మా ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, ఎవ్వరూ పనులు పట్టించుకోరు. అబ్బాయి అంటే సరే సరే, వాడు ఏదైనా బయట తేవాలంటే తీసుకొస్తాడు తప్ప ఇంట్లో నేను చెప్పలేండి, వాడు చేయడు. ఇంకా పనులన్నీ మీదేసుకుని నేనే చేస్తూ ఉంటాను. పొద్దున్నే లేచింది మా అమ్మాయి, మా స్వాతి ఇంకా లేవలేదు. డాలీ లేచింది, ఫోన్ చూస్తూ ఉందన్నమాట. ఈ వర్షం ఉదయం ఉదయం అయిపోయిందండి. పనికి వెళ్ళి వచ్చానా, ఈరోజు త్వరగా వచ్చాను. ఐదు గంటలకి మబ్బులు పట్టి చిన్నగా స్టార్ట్ అయిన వర్షం పెద్ద జల్లయ్యి ఎంత పెద్ద వర్షం వచ్చిందంటే ఇంకా గాలికి అంతా దుమ్ము అట్లా వచ్చేసి ఆకులు వచ్చేసి మొత్తం వరండంతా ఖరాబ్ ఖరాబ్ అయిపోయిందండి. పంపులు కూడా అదే టైంలో వచ్చినాయి. మరి వర్షం పడుతుంటే పంపు నీళ్ళు ఎలా పట్టాలి? అప్పుడు కాస్త కాస్త తీవ్రత తగ్గింది.
ఇంకా వెంటనే ఆ తడిలోనే వర్షపు నీళ్లతోనే ఇంకా మొత్తం కడిగేస్తే వాటర్ తక్కువ పడతాయి, వెంటనే దుమ్ము కూడా వెళ్ళిపోయిద్దని నేను వెంటనే స్టార్ట్ చేస్తాను. ఆల్రెడీ ఉరుములు మెరుపులు మీకు లైట్గా బ్లర్ కనిపిస్తూ ఉంటుంది చూడండి. బయట వర్షం కూడా ఇంకా తగ్గలేదు, బాగానే పడుతుంది. ఇదే వర్షంలో నేను తడిసే వచ్చాను ఆల్రెడీ. ఇంకా మొత్తం కడిగేస్తే ఒక పని అయిపోయిద్దని వెంటనే, అది కూడా నీళ్ళు కూడా వెంటనే వస్తున్నాయి కదా, వెంటనే కడగడం స్టార్ట్ చేశాను. మొత్తం కడిగేసి అన్నం కూర వండి బట్టలు వేసి అబ్బా అంట్లు తోమి ఎనిమిది అయిపోయిందండి టైము. మనమేమో పొద్దున్నే నీళ్లు సరిపోవు, ఉదయం పూట బట్టలు ఉతకాలంటే మొత్తం నీళ్ళతో కూడిన పనులన్నీ సాయంత్రమే చేయాల్సి వస్తుంది. పంపు నీళ్ళు వచ్చేటప్పుడు చేస్తే కొంచెం మనకి తెల్లారికి కాస్త వాడుకోవడానికి నీళ్ళు ఉంటాయి కదా, అప్పుడే పట్టేస్తాం మొత్తం, అందుకని అనమాట. ఇంకో విషయం చెప్తాను, ఫంక్షన్స్కి వెళ్తే ఇట్లాగా గిల్టీ ఫీల్ అయ్యేదని చెప్పాను కదా. అందరినీ అనడం లేదండి, కొంతమంది లేడీసే వాళ్ళకి ఎంత భగవంతుడు ఇచ్చి పెద్ద పెద్ద నగలేసుకొని అంచు చీరలు పట్టు చీరలు కట్టుకొని అట్లా ఉన్నా కూడా ఎవరైనా సపోజ్ నేనే వెళ్తానండి, మన దగ్గర ఎలాంటి బంగారం లేదు, అప్పట్లో పెద్దగా ఏమి ఉండేది కాదు కూడా, చెవులు కూడా ఉండేవి కాదు నాకు ఒకప్పుడైతే. ఇప్పుడు భగవంతుడి దయ వల్ల కాస్త ఏదో చిన్న చిన్న కొనుక్కోగలిగాలండి, అంతా దేవుడి దయ, మీ దయ ఉంటే ఇంకా బాగుంటాను. సరే విషయానికి వచ్చేస్తే, ఫంక్షన్కి వెళ్ళే వాళ్ళమా లేడీస్ అండి ఎస్పెషల్లీ, వాళ్ళకి ఎంత భగవంతుడు ఇచ్చినా ఈ అమ్మాయి ఏం వేసుకొచ్చిందా, ఏం చీర కట్టుకొచ్చింది అని మన కళ్ళల్లో కళ్ళు పెట్టి మెడ వెనక్క ఏం చెప్పులు వేసుకొచ్చింది, పట్టీలు సన్నగా ఉన్నాయా లావు వేసుకొచ్చింది అంటే మన స్టేటస్ని గెస్ చేయడానికి వీళ్ళు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారని మన కట్టుబొట్టును బట్టి వాళ్ళు గెస్ చేసి ఇంకా వాళ్ళ తర్వాత మా మాట్లాడుకొని సెటర్లు వేసుకోవడానికి ఇలా చూస్తూ ఉండేవాళ్ళు అనమాట. అలా మొహాన్ని అలా చీప్గా చూస్తే ఎవరికి మాత్రం బాధ కలగదు చెప్పండి. అరే వాళ్ళు ఏమైనా లేని వాళ్ళంటే బాగా ఉన్నవాళ్ళు, మళ్ళీ వాళ్ళతో మనకేం ఎలా పోలిక చెప్పండి. కానీ ఆడవాళ్ళ బుద్ధి అలా ఉంటుందన్నమాట. అందరినీ కాదండి బాబు, కొంతమంది నేను నేను ఫేస్ చేసిన వాళ్ళని, మిగతా వాళ్ళని కాదు. కొంతమంది మంచి వాళ్ళు కూడా ఉంటారు గొప్ప మనసుతోటి. ఆ అమ్మాయికి ఉన్నది ఆ అమ్మాయి కట్టుకొచ్చింది, దానిలో ఏముంది అని మన స్థానం మనకి ఇచ్చి మనల్ని గౌరవించే వాళ్ళు కూడా లేకపోలేదు. సమాజం అంటే అంతే కదా, మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డవాళ్ళు కూడా ఉంటారు. నేను ఆ విషయం తీసుకొచ్చి మా వారికి చెప్పాను అనుకోండి, వాళ్ళతో నీకెందుకు ఉషా, వాళ్ళతో నీకెందుకు చెప్పు, వాళ్ళు అనుకుంటే అనుకోని, లేకపోతే అసలు వెళ్ళబాక. మా వారు ఇంకా ఘోరం, ఆయన ఏదో కొంచెం దాన్ని తీసుకొని అరే మనం కూడా సంపాదించుకుందామని కాస్త ఇదిగా మాట్లాడతాడేమో నేనే ఎక్స్పర్ట్ చేసి ఆయనకి చెప్తే ఆయన ఏమనేవాళ్ళు తెలుసా, వెళ్ళబాగా అసలు ఎవరు వెళ్ళమన్నారు, వెళ్ళి మళ్ళీ ఎన్ని మోసుకొచ్చి నాకు చెప్తా ఉంటావు, వాళ్ళకుంటే వాళ్ళు వేసుకుంటారు, వాళ్ళకి వేసుకున్నారని కాదండి, ఇలా నా మొహం పెట్టి మెడకేసి చూస్తున్నారు, ఏం చీర కట్టిందా అని నాకేసి చూస్తున్నారు, చీప్గా చూస్తున్నారు అని నేను చెప్పేదాన్ని. అసలు వెళ్ళబాక వెళ్ళబోతే ఏ గోల లేదు కదా అని ఆయన సీరియస్ అయ్యేవాళ్ళు అనమాట. మనం చెప్పింది ఏంటి, ఆయన అర్థం చేసుకున్నది ఏంటి, అలా ఉంటుంది మరి. ఇలా జరుగుతూ ఉండేదన్నమాట. ఇప్పుడు అసలు ఈ వ్లాగ్ అయితే చెప్పలేదు కదా, వ్లాగ్ సంగతి వదిలేసి ఇంకేదేదో చెప్తున్నాను. ఇప్పుడు టమాటాలు ఉన్నాయండి, కూర చేశాను. పులిహోర అన్నం కొంచెం ఎక్కువే వండాను, కాస్త తీసి పులిహోర కూడా కలిపానండి. ఇవాళ మా కూర అయితే టమాటా కూర. మరి కొంచెమే ఉందనుకుంటే నేనంటే బీరకాయ పచ్చడి ఉందిలేండి, రెండు కలిపి తినేస్తాం. మరి లైక్ ఇచ్చారా ఇవ్వండి. రేపు కలుస్తానే, బాయ్.